Hi all of you, good morning. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే రాజ్ వాళ్ళ పిన్ని దగ్గరికి వెళ్ళి, నాకేమీ అర్థం కావడం లేదు, నీ ఇష్టం వచ్చింది చెయ్యి రాజ్, నువ్వు ఏది చెయ్యాలి అనుకుంటే అది చెయ్యి అని చెప్తుంది. తరువాత రాజ్ కళ్యాణ్తో, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళు, జరగాల్సింది నేను చూసుకుంటాను, ధైర్యంగా ఉండు, మేము వస్తాము అని చెప్తాడు. అంతలో పోలీసులు కళ్యాణ్ని తీసుకొని వెళ్ళిపోతారు. తర్వాత అప్పు ఇంట్లో ఉండగా తన ఫ్రెండ్ వచ్చి, అక్క అక్క కళ్యాణ్ని పోలీసులు అరెస్ట్ చేశారు, అనామిక కంప్లైంట్ ఇచ్చిందంట అని చెప్తాడు. అంతలో అప్పు ఏ పోలీస్ స్టేషన్లో అని అడిగి బయలుదేరుతుంది. అంతలో కనకం, నువ్వు వెళ్తే నేను ఊరుకోను, ఇప్పుడు ఉన్న పరిస్థితిలో అక్కడికి వెళ్తే ఆ అనామిక అన్నది నిజమే అని తేల్చేస్తారు అంటుంది. దానికి అప్పు, కళ్యాణ్ అలా బాధలో ఉంటే నేను వెళ్ళకపోవడం కరెక్ట్ కాదమ్మా, ఆ రోజు కళ్యాణ్ నన్ను పోలీస్ స్టేషన్ నుండి విడిపించి ఎంతో సహాయం చేశాడు, ఇప్పుడు నన్ను కామ్గా ఉండమంటావా అని చెప్పి నేను వెళ్తానని చెప్పి తను కూడా బయలుదేరుతుంది. అంతలో కనకం, నువ్వు గడప దాటి బయటకు వెళ్తే నా మీద ఒట్టు అని ఒట్టు పెట్టుకుంటుంది. అయినా అమ్మని కాదని వెళ్తే తిరిగి వచ్చేసరికి అమ్మని శవంగా చూస్తావు, దానికి సిద్ధం అయితే వెళ్ళు, అమ్మ గురించి నీకు బాగా తెలుసు కదా అంటుంది అని చెప్పి వెళ్ళిపోతుంది. దానికి అప్పు, ఏంటి నాన్న అమ్మ అలా అంటుంది అని అడుగుతుంది. దానికి అప్పు, నాన్నగారు అమ్మ చెప్పింది నిజమే కదమ్మా, వాళ్ళంతా డబ్బున్న వాళ్ళు, నువ్వు వెళ్ళినా బయటకు తీసుకురాలేవు, వెళ్ళి సమస్య పెద్దది చేయడం తప్ప ఏమీ ఉపయోగం ఉండదు, నువ్వు వెళ్ళకపోవడమే మంచిది అని చెప్పి వెళ్ళిపోతాడు. అంతలో రాజ్ ఫోన్లో మంచి లాయర్ని చూడండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. మనం ఇంకా పెద్ద కేసు పెడదాం తన మీద, అనామిక మీద అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. అంతలో కావ్య అక్కడికి వచ్చి, భార్యాభర్తలను విడగొడదాం అనుకుంటున్నారా, మీరు కూడా అలానే ఆలోచిస్తున్నారా అని అడుగుతుంది. నేను ఏమైనా దేవుణ్ణా, ఇంకేం చేయమంటావు అంటాడు. దానికి కావ్య, పెద్దవాళ్ళని పంపించి మాట్లాడి చూపిద్దాం అని అంటుంది. అందుకు రాజ్, అనామిక నిన్ను, నీ అక్కని, నీ చెల్లిని, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ నీచంగా మాట్లాడినా నీకు కోపం ఎందుకు రావడం లేదో తెలియడం లేదు అంటాడు రాజ్. దానికి కావ్య, ఎవరైనా సరే భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తే ఎన్ని మెట్లైనా దిగి కలపటం మంచిదండి, విడదీయడం ఎంతసేపు, అలా విడదీయాలి అనుకుంటే అనామిక మా పుట్టింటికి వెళ్ళి మా అమ్మ వాళ్ళని తిట్టినప్పుడే నేను విడదీసి ఉండాల్సింది అంటుంది. దానికి రాజు, నువ్వు ఈ సమస్యని ఎవరి కోణంలో ఆలోచిస్తున్నావో నాకు అస్సలు అర్థం కావడం లేదు అంటాడు. కళ్యాణ్ లాంటి సున్నితమైన మనసున్న వాడికి ఇలాంటి కస్కరమైన భార్య ఉండటం కరెక్ట్ కాదు, అత్తగారిని భర్తని అందరినీ బాధ పెట్టింది అంటాడు రాజ్. దానికి కావ్య, మీకు చెప్పగలిగే అంతటి దాన్ని కాదు, అయినా ఇంకొకసారి ఆలోచించండి అని మాత్రం చెప్పగలను అని చెప్పి వెళ్ళిపోతుంది. అంతలో రాజ్ వాళ్ళ అమ్మ అపర్ణ వస్తుంది. అపర్ణ వచ్చి, కావ్య చెప్పేదాన్ని కూడా ఒకసారి ఆలోచించు నాన్న అంటుంది. కళ్యాణ్కు విడాకులు ఇప్పించాల్సిందేనంటావా?
అంటుంది. అందుకు రాజ్, ఏమి ఆలోచించాలి, అనామిక ఇంకా దారుణమైన పరిస్థితి తీసుకువస్తుందమ్మా, తను ఏమి అనుకుంటుందో నాకు అర్థమైంది. కళ్యాణ్ని తరువాత మనం చూసి బాధపడాల్సి వస్తుంది, తప్పు చేశామేమో అని అనిపిస్తుంది మనకే అంటాడు. అయినా భార్య అంటే ఎలా ఉండాలి, కోడలు అంటే ఎలా ఉండాలి, అసలు ఆడదంటే ఎలా ఉండాలి, ఇవన్నీ కావ్య దగ్గర నేర్చుకోవాలమ్మా. అత్తకి ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసింది, భర్త వద్దు అనుకున్న కాపురం కావాలి అనుకుంది, అంతేగాని ఇంటి గుట్టు బయట పెట్టలేదు, ఇంటి విషయం బాజార్లో పెట్టలేదు అంటాడు. దానికి అపర్ణ, ఏంటిరా నీ పెళ్ళాన్ని ఆ బరితెగించిన దానితో పోలుస్తున్నావు, దానితో నీ పెళ్ళానికి పోటీనా, వదిలే నువ్వు అని చెప్పి అంటుంది. కానీ ఈ సమస్య ఎంత దూరం వెళ్తుందో, ఎటుకు దారి తీస్తుందో అని భయంగా ఉంది నాన్న అని చెప్పి అపర్ణ వెళ్ళిపోతుంది. దానికి అని చెప్తుంది అపర్ణ. దానికి రాజు, ఏం పర్వాలేదమ్మా, న్యాయం మన వైపే ఉంది, కంగారు పడకు, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది, అదే నా నమ్మకం అని చెప్తాడు. అంతలో అపర్ణ, ఏంటోరా నువ్వు ఎన్ని చెప్పినా నాకు భయంగానే ఉంది అని చెప్పి వెళ్ళిపోతుంది. అంతలో రుద్రాని రాహుల్ ఇద్దరూ రూమ్లో కూర్చొని బాగా నవ్వుకుంటూ ఉంటారు. అయినా అనామిక ఏంట్రా ఇంత తింగరిగా బిహేవ్ చేస్తుంది, భర్తను అరెస్ట్ చేయిస్తే తన కాళ్ళ దగ్గరికి వస్తాడు అనుకుంటుంది పిచ్చిది. ఇంత గొడవ జరిగిన తర్వాత వీళ్ళు విడాకులే ఇస్తారు కానీ తన్ని కోడలుగా ఒప్పుకుంటారా, మనం ఎంతో కొంత సహాయం చేసి ఇంకా రెచ్చగొడదాము అని అనుకుంటారు. మనం టీవీ ఛానల్స్కి, మహిళా మండలి వాళ్ళకి ముందే చెప్దాం కళ్యాణ్ రేపు కోర్టుకొస్తాడు అని వాళ్ళు అక్కడికి వచ్చి ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగి విసిగిచ్చి పరువు కాస్త తీస్తారు అని ప్లాన్ చేస్తారు. దానికి రాహుల్ సరే మమ్మీ నేను ఆ ప్లాన్లో ఉంటాను అని చెప్పి వెళ్తాడు. కోర్టు దగ్గర నెక్స్ట్ డే కోర్టు దగ్గర మహిళా మండలి వాళ్ళు, టీవీ ఛానల్స్ వాళ్ళు Kalyan down down, Kalyan down down అని అరుస్తూ ఉంటారు. అంతలో దుగ్గిరాల ఫ్యామిలీ అందరూ వస్తారు. అందరూ రాజు దగ్గరికి వచ్చి, మీ తమ్ముడు భార్యను టార్చర్ చేస్తున్నాడా, అప్పుతో తిరుగుతున్నాడా, ఇదంతా చూసి కామ్గా ఉన్నారా, బయటికి రాకుండా జాగ్రత్త పడుతున్నారా అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి వాళ్ళని విసిగిస్తారు. అంతలో రాజ్, మీకు ఇవన్నీ ఎవరు చెప్పారు, మీకు మీరు ఊహించుకుంటే సరిపోతుందా అని అడుగుతాడు. అంతలో ఛానల్ వాళ్ళు మీ కోపం చూస్తూనే అర్థమవుతుంది అంటారు. అంతలో కావ్య, మీరు ఆగండి, ఒక ఆడపిల్లను మేము ఎందుకు అలా అంటాము, అందులో ఎంత నిజముందో లేదో తెలుసుకోవాలి కదా అంటుంది. అంతలో ఛానల్ వాళ్ళు, కళ్యాణ్ సంబంధం పెట్టుకుంది మీ చెల్లితోనే కదా, అందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారా అని అడుగుతారు. ఇప్పుడు మేము ఏమి చెప్పినా మీరు నమ్మే పరిస్థితిలో లేరు, అది మాత్రం అర్థమైంది. ఒకటి మాత్రం చెప్పగలను, కళ్యాణ్ ఏ తప్పు చేయలేదు, న్యాయం మా వైపు ఉంది అని చెప్పి అంటుంది కావ్య. కోర్టులో తీర్పు మాకే అనుకూలంగా వస్తుంది. అంతలో కళ్యాణ్ని పోలీసులు తీసుకుని వస్తారు. ఛానల్ వాళ్ళందరూ మరలా అక్కడికి పరిగెడతారు. కళ్యాణ్ని కూడా ప్రశ్నలతో ముంచెత్తుతారు.
కళ్యాణ్ అమ్మా నాన్న ఇద్దరూ ఏడుస్తూ చూస్తూ ఉంటారు. నా బిడ్డ రాజులా ఉండాల్సిన వాడు ఇప్పుడు ఇలా ఉన్నాడు అని వాళ్ళమ్మ ఏడుస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అందుకు వాళ్ళ నాన్న, అనామిక లాంటి దరిద్రపు దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కదా, అందుకే ఇంత కష్టపడుతున్నాడు అంటాడు. అంతటితో సీరియల్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కోర్టులో ఏం జరుగుతుందో తెలుసుకుందాము. అప్పటి వరకు వెయిట్ చేయండి. చూసిన వాళ్ళందరూ please subscribe my channel. Thank you all of you.